అమ్మా చెయ్, ఇదంత కళ. బోల్డ్ బళ్ళు ఉన్నారా?
ముందులా పని చూడరా. ఒరే, ఇన్ని బళ్ళు ఉన్నాయి కరెక్ట్ గానీ తాళాలు ఎక్కడి నుంచి తీసుకొస్తావు?
ఏ బండి? నా దగ్గర తాళాలు చూసావా?
ఈ సిటీ వచ్చిన కాడి నుంచి బాగా ప్రొఫెషనల్ అయిపోయారు నువ్వు.
దా వేసేద్దాం. ఈ బండి ట్రై చేద్దాం దా.
జాగ్రత్త రే.
ఇటు చూస్తా బెటరా, ఎవరన్నా వస్తా లేదు చూడు.
అవునా, సారీ
ఇది అవ్వట్లేదు, నెక్స్ట్ ట్రై చేద్దాం.
రే. చేయి
ఏ తాళం? ఓకే, ఈ తాళం ట్రై చేద్దాం.
వచ్చిందా?
అక్కడ ఎవరు వస్తున్నారు? వెళ్ళు వెళ్ళు వెళ్ళు, మేనేజ్ వెళ్ళు.
అయ్యో అమ్మా, కపోతురమ్మా, కళ్ళు లేవు, కాళ్ళు లేవు, కళ్ళు మాత్రమే లేవు.
వీడు గుడ్డోడ్లా ఉన్నాడే.
అమ్మా, మెత్త మెత్తగున్నాయి కాలేజ్ స్టూడెంట్సా? అమ్మా, ఆరు చేతులు కనపడుతున్నాయి, మీరు ముగ్గురున్నారా?
అవును,
మంచిది. అవును, ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
బండి దగ్గరికి.
వద్దమ్మా. అమ్మా, నేను కళ్ళు లేనోడు కదా, ఏదైనా రోడ్డు దాటినప్పుడు గుద్దితే పిప్పి పిప్పి అయిపోతానమ్మా. ఒక పని చేద్దాం అయితే, మీరు ఇక్కడే ఉంటే ఒక జనరల్ నాలెడ్జ్ ఆట ఆడుకుందాం. నేను కొన్ని క్వశ్చన్లు అడుగుతాను అనమాట.
ఓకే ఓకే, ఆడదాం.
ఇప్పుడు మహాత్మా గాంధీ గారి పూర్తి పేరేంటి?
గాంధీ తాత.
ప్రిన్స్ మహేష్ బాబు ఫస్ట్ సినిమా ఏంటి?
నేను చెప్తా.
చెప్పమ్మా, మంచి సరుగున్నావు.
రాజకుమారుడు.
గాంధీ గారి గురించి తెలియదు కానీ మహేష్ బాబు గురించి అయితే తెలుసు అనమాట. ఇప్పుడు స్వాతిముత్యం సినిమాకి డాన్స్ మాస్టర్ ఎవరు?
Michael Jackson.
Michael జాక్సనా?
ఏ వచ్చింది, వేసుకుని వెళ్ళిపోదాం.
అయ్యో బాబోయ్, ఏం మాట్లాడుతున్నారా మీరు? ఏయ్, ఏం చదువులే మీ చదువులు తగలయ్యా? ఏ స్కూల్ చదువుతున్నారు?
కళ్ళు లేవన్నా?
మీ నాలెడ్జ్కి నాకు కళ్ళు వచ్చాయి. నర్మై
స్టూపిడ్ ఫెలో, అందరినీ ఫూల్స్
ఒరే అమ్మాయిలు రా,
పదవా, ప్రపంచం అంతా తలకిందులైనా నీ యాత్ర నీది.
చేస్తాడే.
ఒరే అమ్మాయిలు రా, మాట్లాడినిరా.
ఇడియట్.
పద
ఎదవా ఎప్పుడు
చీచీ.
పద పద, వాళ్ళతో పెట్టుకో.
మాట్లాడినాడు.
రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరంటే జార్జి బుష్ అంటారు.
సార్ సార్,
చెప్పండి.
మా అమ్మాయి 2 రోజుల నుంచి కనపట్టలేదు సార్.
ఎక్కడికి వెళ్ళినా చెప్పే వెళ్తుంది సార్.
సరే సరే, మీ అమ్మాయి ఫోటో అండ్ డీటెయిల్స్ ఉంటే ఇవ్వండి.
ఇదిగోండి.
ఏమై, ఈ అమ్మాయికి లవ్ అఫేర్స్ ఏమైనా ఉన్నాయో ఎంక్వైరీ చేయి.
Okay sir.
మీ అమ్మాయి ఏ కాలేజ్?
గీతం కాలేజ్ అండి.
గీతం అమ్మాయిలంటే కొంచెం ఫాస్ట్గానే ఉంటారు.
సార్
నేను అనేది చదువు విషయంలో. ఇక మేము చూసుకుంటాం, మీరు వెళ్ళండి.
ఉంటాం సార్.
ఓకే సరే. ఒకే వారంలో ఇద్దరు అమ్మాయిలు మిస్సింగ్. కొంచెం అలర్ట్గా ఉండండి. ఎవరి మీద అనుమానం వచ్చినా తీసుకొచ్చి లోపలేయండి. ఓకే?
Okay sir.
వెళ్ళిపోయింది, దాని తర్వాత రెండోది కూడా వెళ్ళిపోయింది, మూడోది కూడా ఎక్కడికో దొబ్బేసింది.
బావలు
ఇప్పుడు వీళ్ళందరినీ ఇటు
ఎరా, ఎవడైనా పోయాడా?
పురశేఖరు, మన ఊర్లో ఉన్నప్పుడు పొయ్యి కాడ ఆగిమళ్ళగా అన్ని అందుబాటులో ఉండి హాయిగా, కానీ ఇక్కడ రూపాయి లేక చెరువు ఎండిపోయిన చేపల్లా తయారయ్యాం. ఏంట్రా ఈ బతుకు?
చెయ్.
అవును, ఇప్పుడు అనుకో ఒక రూపాయి కూడా లేదు.
ఎంత ఏడు వల్లే.
ఓ సింతేనా? దీనికే మోకాలు మట్టగడసలే పెట్టారా? రే, సిటీలో బతకాలంటే బుర్ర ఉంటే సరిపోదు, దాంట్లో గుజ్జు ఉండాలి. కండలుంటే సరిపోదు, దానికి కళ ఉండాలి. నా కళ ఉంది కాబట్టి బతికేస్తున్నాను.
ఏదో పేతకాలు వేసుకుని మాట్లాడు.
రే, సిటీలో బతకాలంటే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి డబ్బు సంపాదించడం, రెండు డబ్బు సంపాదించడం గుర్తుపట్టడం. మన అడగ డబ్బులు సంపాదించడం కాబట్టి డబ్బు సంపాదించడం గుర్తుపడదాం.
అంటే ఈ రాత్రి మనందరం దొంగతనానికి వెళ్తావా?
పగల వెళ్దాం.
పగలా?
పగలా? ఏ
ఒరే, సిటీలో రాత్రంతా తాగేసి పగలొచ్చి పడుకుంటారు. సో మనం పగలే వెళ్తే మొత్తం పట్టుకొచ్చేచ్చు. పదండి.
అరే మళ్ళీ
బాబాయ్
అందరూ గొడవ పడుతున్నట్టున్నారు.
అంటే బాబాయ్ దొంగ.
ఏం లేదు బాబాయ్, అందరం బయటకు వెళ్దాం అనుకుంటున్నాం. నేనేమో నిన్ను తీసుకెళ్దామని, వీళ్ళిద్దరూ ముసలోడు అంటున్నారు.
అవును మరి, ముసలోడిని సోదిగాడినే. తినడానికి బాబాయ్ ఉండాలి, తాగడానికి బాబాయ్ ఉండాలి, ఇంట్లో ఉండడానికి బాబాయ్ ఉండాలి. కానీ ఎక్కడికైనా బయటికి షికారుకి వెళ్దామంటే మాత్రం ముసలోడు.
ఓహో, అయితే పద.
పద, గట్టి కట్టుకో.
పద.
ఇక్కడ స్వామిరారా సినిమాలో విక్రమ్ ఉందంట, దాన్ని కొట్టేద్దాం. ఊరిని సినిమాలు చూసి తీసుకురావడం ఏంటో వీడి వల్ల అవుతుంది. దాన్ని కొట్టేస్తే
పద.
ఏంటి ఎక్కడికి తీసుకొచ్చారు? జంప్ అయిపోతే బెటర్.
ఏ బాబాయ్ ఎక్కడికి వెళ్ళిపోతావు? పద ఇటు.
ఒరే వదిలేంట్రా.
అమ్మో ఎవరు వస్తున్నారు? పద, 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 పద.
నేను ఇటు వెళ్తాను,
మార్చుకో. వెళ్ళిపోతాం పదరా.
అయ్యో అయ్యో, మేము దొంగతనానికి రాలేదండి. మా బాబాయ్ పెయింట్లు వేస్తాడండి, కావాలంటే మీరు కూడా పెయింట్లు వేసుకోండి.
బొమ్మ.
ఎవరయ్యా మీరు?
సార్ మేము కళాకారులు సార్.
కళాకారులు?
అవునండి.
మరి దారి ఇటువైపు ఉంటే పైనుంచి వచ్చారేంటి?
దారుందా?
ఒరేటి దారుందా బాబాయ్? విన్నావా, ఇటు దారుందంట.
ఇటు దారుందని మాకు నిజంగా తెలియదండి.
ఇంతకీ ఏంటి పని?
విగ్రహం లాంటి మిమ్మల్ని దర్శించుకుందామని వచ్చామండి.
అంటే మీ దగ్గర కళాభ్యాసం చేయాలని. ఆశీర్వదించండి.
మీకు ఏమైనా వచ్చా?
కటింగ్ తప్ప మనకి ఏం రాదు కదరా.
నాకేం రాదు కదా.
ఏంటి పిల్లలు?
డాడీ, వీళ్ళు ఎవరు డాడీ?
కళాకారులమ్మా.
డాడీయా? అదేంటి మీకంటే ముసలోడు ఉన్నాడు?
వాడు పుట్టడమే ముసలోళ్ళ పుట్టాడయ్యా.
కళాకారులు అంటున్నారు, మరి కార్లేవి?
పిచ్చోళ్ళగా ఉన్నాడు బాబాయ్.
డాడీ ఏరా స్పెషల్ ఏంటి డాడీ?
వాళ్ళు నలుగురు వచ్చారు, కళాకారులు అంట. మీకేమొచ్చా చేయనా?
మాకే వచ్చా, నాకేం రాదు. నేను వెళ్తాను రా.
నీకు డాన్స్ వచ్చు కదా, నువ్వు చెయ్యి చెయ్యి.
చెయ్యరా.
బంగారు కోడి పెట్ట వచ్చెనండి.
బంగారు కోడి పెట్ట వచ్చెనండి. ఏ పాప ఏ పాప ఏ పాప, చంగావి చీర గుట్టు చూసుకోండి.
డాడీ, నాకు ఈ డాన్స్ నచ్చలేదు.
నువ్వు ఉండవయ్యా, నీకేం వచ్చేది నువ్వు చేయవయ్యా.
నిన్నే రాయిల్లు.
విరిసిన పూమాలగా వెన్నుని ఎదవాలగా
ఒరే ఇడేట్రా ఏనుగులా చేస్తున్నాడు.
పరదాలే తీయక పరుపే దిగనీయక అవళింపాయింతగా మేరా.
ఏం నచ్చలేదా?
డాడీ, నాకు ఈ డాన్స్ బాగలేదు.
బాగానే చేశారా?
నువ్వు ఆగు. మరి నీకేం వచ్చాయా?
నాకే రాదా.
నీకేం వచ్చాయా?
పెయింటింగ్ వచ్చు.
పెయింటింగ్
అంటే డాన్సింగ్ వచ్చని చెప్తున్నాను.
చెయ్యి, చెయ్యి.
సూపర్ మచ్చి అంటే సూపర్ మచ్చి.
సూపర్ మచ్చి సూపర్ మచ్చి
డాడీ, నాకు ఏది నచ్చలేదు. డాడీ, నాకు అల్లది కావాలి.
Dress change.
ఆపండ్రా, ఆపండ్రా రే.
ఒరే, ఆ విగ్రహం లోపల పెట్టు.
అది మట్టిపోతురా.
అవును, అది మట్టి బొమ్మే. బంగారం అయితే బయట పెడతావా ఏంటి?
ఆగు, లాజిక్లు మాడుతున్నావేంట్రా? లాజిక్లు మాడుతున్నావేంట్రా? అయినా బట్టలు ఇప్పించి డాన్స్ కట్టించేస్తారదా ఏంట్రా?
డాడీ డాన్స్ చేస్తాడు చూడు, ఎలా చేస్తాడు చెప్పు.
ఏసువారం చూడకుండా నా చేత డాన్స్ వేస్తారా?
బంగారం ముద్దలు పెడతారా?
గేదె.
తంతున్నావేంటయ్యా?
ఎక్కడికి వెళ్ళిపోతుంది?
హలో మధు, రాడిసన్కి వచ్చేసాను. ఏంటి నీ బాయ్ ఫ్రెండ్తో వచ్చావా? ఆఫీస్కి రావా? సరే. Shit. The hell man.
Hello SSV madam, may I help you? ఏంటి బండి స్టార్ట్ అవ్వట్లేదా? హలో మేడం గారు, ఏంటి బండి స్టార్ట్ అవ్వట్లేదా?
వీడొకడు జఫాగాడు.
హెల్ప్ చేయమంటారా? ఇటు ఇవ్వండి, యూజ్ మీ, నేనున్నాను కదా. బండి స్టార్ట్ అయిపోద్ది చూడండి, ఇప్పుడు నేను చేస్తా కదా.
చా,
ఇవన్నీ మనకి వెంతో పెట్టిన విద్యలు.
ఏదో పెద్ద మెకానిక్ లాగా.
బండి స్టార్ట్ అయిపోద్ది చూడండి ఇప్పుడు. ఇప్పుడు స్టార్ట్ చేయి, తీసుకో, రెడీ. చెప్పానా స్టార్ట్ అయింది చూసావా? ఎవరెక్కడ? ఒసే నీలాగే నీ బండి కూడా మొండిదనుకుంటానే. అదంతా వదిలేసే గానీ, అయినా మొన్న ముద్దు గురించి ఏం ఆలోచించావు?
ముద్దు గిద్దు అన్నావనుకో గూబ గులాబ్ జామ్ అయిపోతుంది.
ఆహా, అయినా గులాబ్ జామ్ అంటే అంత ఇష్టమేటా నీకు?
ఏంట్రా కౌంటర్లు వేస్తున్నావు? కౌంటర్లు వేసావనుకో ఎన్కౌంటర్ చేపించేస్తాను.
అబ్బా, మీ నాన్న డీసీపీ ఏటి?
అవును, మా నాన్న డీసీపీఏ.
ఏ మా మాయ డీసీపీ, మాయ డీసీపీ, మా మాయ డీసీపీ, మా మాయ డీసీపీ, మా ఏటే కత్తి పట్టుకున్నావు, చంపేస్తావా?
ఎక్కువ చేసావంటే పొడి చేస్తాను.
అంటే నీ కత్తి సరిగ్గా పట్టుకోవడమే రాదు. అయినా అమ్మాయిలంటే లిప్స్టిక్లు, ఫేస్ క్రీమ్లు అన్నీ బ్యాగ్లో పెట్టుకొని తిరగాలి, కానీ నువ్వేటే కత్తులు పట్టుకొని తిరుగుతున్నావు. సర్లే క్షమించేశాను కానీ, అయినా ఎక్కడికి వెళ్దాం?
ఇలాగా పని పాట లేకుండా రోడ్ల మీద పడి తిరుగుతున్నా అనుకున్నావా? ఆఫీస్కి వెళ్తున్నా.
మీ ఆఫీస్లో అమ్మాయిలు బాగుంటారా?
రే, నీకు అమ్మాయిలు తప్ప ఇంకా వేరే లోకమే లేదా?
అదే నేను అంటున్నాను, నీకు ఆఫీసు ఇల్లు తప్ప వేరే లోకమే లేదా? హాయిగా సినిమాలు షికార్లు, నేనున్నాను కదా, హాయిగా తిరగచ్చు కదా. Use me.
అవునా? సరే, మా ఇంటి దగ్గర ఆ పార్క్ ఉంది కదా, అక్కడికి వచ్చే, అక్కడ కలుద్దాం.
అక్కడికి అక్కడికి ఓకే.
ఓకే.
జాగ్రత్తమ్మా, ఫిక్స్ అయిపోయింది ఇది.